హలో హాయ్ నమస్తే అందరికీ. చూడండి మా కన్నయ్య ఎలా ఏడుస్తున్నాడో. మా కన్నయ్యని తీసుకొని ఇక్కడ ఎగ్జిబిషన్కి అయితే వచ్చాము. మా కన్నయ్య ఇలా ఇక్కడికి చాలాసార్లు వచ్చాడు. ముందు నా పాత ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి. ఈ సూర్య ఏమో ఎందుకో సఫాయి ఏడుస్తూ ఉన్నాడు. ఇక్కడనే కాఫీ సెంటర్లు, రెస్టారెంట్లు అన్నీ ఉన్నాయి. ఈ విధంగా పిల్లలు ఆడుకునే వస్తు అన్ని రకాల బొమ్మలు, సైకిళ్ళు, బైసికళ్ళు అన్నీ ఉన్నాయి. మా కన్నయ్య అయితే చూడండి ఇక్కడికి వెళ్ళి ఏం తీసుకొచ్చుకున్నాడో. నేనైతే షాక్ అయ్యాను. రొంచేపు అన్నీ తిరిగాడు అనమాట. సరేలే అని నేను వెనక వీడియో తీస్తా వెళ్ళాను, ఏం కావాలో చూద్దామని. చూడండి ఇక్కడుండే పియానో బొమ్మ అయితే నాకు తెలియకుండా నేనైతే షాక్ అయిపోయాను. దాన్ని తీసుకొని పరిగెత్తుకుంటా వచ్చినాడు అనమాట. సరేలే అని మా కన్నయ్యకు గిటార్లు అయితే ఎన్ని ఉన్నాయో, పియానో ఆల్రెడీ ఉంది, డ్రమ్స్ అన్ని రకాలు ఉన్నాయి. ఏమోది ఇంకా పియానో ఇది కావాలని ఏడిసేతలకి తీసుకొని మా కన్నయ్య నేను అయితే ఇంక మా కన్నయ్యని ఎగ్జిబిషన్లో ఆడిపించుకోకుండా వెనకైతే వచ్చేస్తూ ఉన్నాము. ఇక్కడ కింద ఇది సిర్దాప్లో డౌన్లో అనమాట, అండర్గ్రౌండ్లో. మేమైతే లెఫ్ట్లో పైకి వెళ్తున్నాము, స్లేటర్ల మీద పైకి అయితే వెళ్తున్నాము. ఈ పక్కన ఇక్కడ ఎలా చూడండి కాఫీ రెస్టారెంట్లు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడైతే స్టార్ బాక్స్ కాఫీ తీసుకొని బయలుదేరాము. ఇక్కడ చూడండి ఫ్లవర్ సెంటర్ కూడా ఉంది. పెద్ద పెద్ద ఎంత రేట్లైనా ఇక్కడ ఫ్లవర్స్ బుకే దొరుకుతాయి అన్నమాట. మేమైతే ఇక్కడ మా కన్నయ్య చేయబట్టుకొని వెళ్తుంది మా కోయిటల పాప. ఇప్పుడు నేను తీసుకున్నాను చూడండి. తీసుకొని నేను మా కన్నయ్య అయితే కారు దగ్గరికి వెళ్తున్నాము. ఈ సందులో కోవిడ్లో ఎంతైతే వేడి ఉన్నిందో ఆ వేడంతా తగ్గిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ చల్లబడిపోయి చూడండి గాలి వాతావరణం చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అనమాట. మేమైతే కార్లోకి ఎక్కిన తర్వాత ఆయనకు నచ్చింది తీసుకున్నానని చెప్పని ఇంగ్లీష్లో కోయిటల పాపకు అయితే చెప్తా ఉన్నాడు అనమాట. మా కన్నయ్యకు ఆల్మోస్ట్ ఇంగ్లీష్లోనే మాట్లాడతాడు. ఇంటికి వచ్చి దాన్ని ఓపెన్ చేసి అబ్బా రచ్చరచ్చ చేస్తూ ఉన్నాడు. మా కన్నయ్య దగ్గర ఏమేమైతే ఉన్నాయో అన్నీ వీడియో తీసి పెడతాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అండి.